అదేవిధంగా ఒక ఎమ్మెల్యేగా గెలుపొందిన బాల్క సుమన్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని పట్టుకొని చెప్పుతో కొడతా అనేది ఎంత సమావేశం ఒకసారి ఆలోచించండి. నిజంగా మిత్రులారా, బాల్కాన్ సుమన్కి చెప్పుతో కొట్టుడు, చెప్పులు ఇసిరేసుడు, చెప్పు దెబ్బలు తినుడు అనేది కొత్త కాదు. 2004, 2005లో తెలంగాణ ఉద్యమం జరుగుతూ ఉంటే, మలిదశ పోరాటం జరుగుతూ ఉంటే ఆనాడు రాష్ట్రపతిగా ఉన్నటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంకి వస్తే ఆయన మీద చెప్పులు ఇసిరేసిన ఒక దుర్మార్గమైన ఒక మైండ్ సెట్, ఒక దుర్మార్గమైన ఒక ఆలోచన కలిగిన ఒక విద్యార్థి నాయకుడికైనా ఉండి అదే కుట్రలు, కుతంత్రాలు, దోపిడీలు, దొంగతనాలు చేసి అధికారంలోకి వచ్చిన చరిత్ర నిజంగా ముమ్మాటికి బాల్కాన్ సుమందే.